Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియమైన ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరఫున మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి. ఈరోజు శనివారం మందిరంలో పదకొండు గంటల నుండి ఉపవాస ప్రార్థన ఉంటుంది. అలాగే సాయంత్రం ఏడు గంటల నుండి పరిశుద్ధాత్మ కూడిక, ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు. ఈ యొక్క సమయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోనండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైతే మరి ఈ యొక్క జవహర్ నగర్, బాలాజీ నగర్, యాప్రాల్, దమ్మాయిగూడ, అలాగే సిఆర్పిఎఫ్ ఆ ప్రాంత చుట్టూత మీ యొక్క మరి తెలిసినటువంటి వారు మీ బంధువులే కావచ్చు, మీ స్నేహితులే కావచ్చు ఉన్నట్లయితే మన మన సంఘం గురించి పరిచయం చేయండి. యూట్యూబ్ ఛానల్ కూడా పరిచయం చేయండి. వారు కూడా మరి మందిరానికి వచ్చి బలపడతారు. సరే అండి, మంచిది. ఈ రోజుకు దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. మీరు అందరు సిద్ధంగా ఉన్నారు కదా. కీర్తనల గ్రంథము నూట ఐదవ కీర్తన నలభైవ చరణం నేను చదువుతున్నానండి. కీర్తన నూట ఐదు నలభైవ చరణం. వారు మనవి చేయగా ఆయన పూరేలను రప్పించెను, ఆకాశము నుండి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరచెను. వారు మనవి చేయగా ఆయన పూరలను రప్పించెను. వారు మనవి చేయగా అంటే ఎవరండి? ఇజ్రాయెల్ ప్రజలు మనవి చేసినప్పుడు దేవుడు పూరలు రప్పించాడా? కాదు. ఇజ్రాయెల్ పక్షాన మోషే అహరోనులు ప్రార్థన చేశారు. అయితే ఇజ్రాయెల్ ప్రజలు మాంసాపేక్ష గలవారై బాగా మాకు మాంసం కావాలి, మాకు మాంసం కావాలని పదే పదే సేవకుని ఇబ్బంది పెడుతూ ఉంటారండి. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలో ఉంటుంది, ఆరవ వచనం నేను చదువుతున్నాను చూడండి, నాలుగు నుండి. వారి మధ్యనున్న మిశ్రిత జనము మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనుపరచగా ఇజ్రాయేలును మరలి మర మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టుదురు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలు, కూరగాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లి ఉల్లిపాయలు, తెల్లగడ్డలు జ్ఞాపకం వచ్చుచున్నవి అని సనుగుతూ ఉన్నారు. ఈ ఇజ్రాయెల్ ప్రజలతో పాటు మిశ్రిత జనం కూడా ఉన్నారు. అంటే ఐగుప్తు నుండి వచ్చినప్పుడు వారితో పాటుగా ఆ ఐగుప్తులు కూడా వాళ్ళతో ఉన్నారు. అయితే మొట్టమొదటిగా మాంసాపేక్ష ఎవరికి వచ్చింది అంటే ఈ మిశ్రిత జనానికి వచ్చింది. వీళ్ళు వీళ్ళతో కలిసి ఇజ్రాయెల్ ప్రజలు కూడా వారు కూడా మా మాంసం కావాలి, మాకు మాంసం కావాలని ఆ ఆ పద్దాకా ఏడుస్తా ఉన్నారు. ఏడవడమే కాదు, అడవడమే కాదు, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? ఎవరి ఇంటి ముందు వారు గడప ముందు కూర్చొని మాకు మాంసం కావాలి అని ఏడుస్తా ఉన్నారంట. ఆ వాళ్ళ ఏడుపు విని ఆ మోషేకి చాలా చిరాకు వచ్చేసింది. బాధ బాధపడ్డాడు. బాధపడి దేవుడి దగ్గరకు వచ్చి, యెహోవా దగ్గరకు వచ్చి మొరపెట్టాడు. ఏమనంటే, నేనే కన్నానా ఈ సర్వ సమాజమును, నాకే ఎందుకు ఈ బాధ, నేను కన్నట్టుగా నాకెందుకు ఈ బాధ, నన్ను చంపేస్తే నన్ను నన్ను చంపేస్తే నేను ఈ శ్రమ అనుభవించేవాడిని కాదు కదా అని చెప్పి అక్కడ చాలా సంభాషణ ఉంటదండి. అయితే అప్పుడు దేవుడు అంటారు, నేను మీకు మాంసం ఇస్తాను, అయితే ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, పది రోజులు కాదు, ఇరవై రోజులు కాదు, నెల రోజుల పాటు నేను మాంసం ఇస్తానంటే అప్పుడు మోషే అంటాడు, ఇంతమంది జనాలు ఉన్నారు కదయ్యా, ఆరు లక్షల మంది జనాలు ఉన్నారు, వీళ్ళందరికీ మాంసం ఎలా ఎలా పెట్టగలం? ఎన్ని గొర్రెలు బలిచ్చినా వారి వారికి తృప్తి తీరదు కదా అని అంటే అప్పుడు ఏ దేవుడు యెహోవా దేవుడు అంటాడు, నా బాహుబలము తగ్గిందా అని అంటాడండి. తర్వాత వారికి చూడండి గొప్ప అద్భుత కార్యం జరిగింది. చూడండి ఆ సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము ముప్పై మూడులో చూడండి. ఆ ముప్పై మూడు కాదు ముప్పై ముప్పై నుంచి చదువుతుంది చూడండి. అప్పుడు మోషే ఇజ్రాయేలు పెద్దలను పాలెంలోని వచ్చిరి వెళ్ళిరి. తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రం నుండి పూరలు రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కన ఆ ప్రక్కన దినమంతా ప్రయాణ దిన ప్రయాణమంతా దూరం వరకు భూమిని భూమి మీద రెండు మూరలు ఎత్తున వారిని వాటిని పడవేసను. పూరలను రప్పించాడు. పూరలను రప్పిస్తే అప్పుడు వారు తిన్నారు. తిన్నారు కానీ ఆ మాంస ఉపేక్ష ఎవరికైతే ఎక్కువ మాంసం మాంసం అని ఏడ్చారు చూడండి, వారు తింటున్నారు కానీ ఆ పళ్ళలో నుండి ఆ పళ్ళలో ఉన్నప్పుడే ఆ నోట్లో ఉన్నప్పుడే వారు చనిపోతారట. అయితే నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే పూరల్ని దేవుడు వారి కొరకు పంపించాడు కదా. పూరల్లో కొన్ని గుణాలు ఉంటాయి. ఏంటంటే పూరే పూరలని ఏమంటారంటే మన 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 మాట్లాడుకునే భాషలో ఏమంటారంటే కౌజు పిట్టలు అని అంటారు. అయితే అవి వాటి బరువు ఎంత ఉంటదంటే నూట నలభై గ్రాములే ఉంటది. నూట నలభై గ్రాములో దాంట్లో మాంసం ఎంత ఉంటుందో తెలుసా అండి? వంద గ్రాములు మాంసం ఉంటది. ఎక్కువ శాతం మాంసం ఉంటుంది దేంట్లో అని అంటే పూరల్లో. అందుకనే దేవుడు పూరనే పంపిస్తాడు. చాలా పక్షులు ఉన్నాయి కదా, చాలా కోళ్ళు ఉన్నాయి, చాలా పక్షులు ఉన్నాయి, కానీ పూరలనే వారి వారి కొరకు ఆహారంగా పంపిస్తాడు అనమాట. అయితే పూరల్లో ఎక్కువ శాతం మాంసం ఉంటది కాబట్టి పూరలనే పంపించాడు. అలాగే ఇంకొకటి రెండో విషయం ఏంటంటే పూరల్లో ఎక్కువ కొవ్వు శాతం ఉండదండి, చాలా తక్కువ ఉంటుంది కొవ్వు. చాలా విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, కొలెస్ట్రాల్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మరి ఇజ్రాయెల్ ప్రజలు బాగా నడవాలి కదండి, వాళ్ళు చాలా దూరం నడవాలి. ఎందుకంటే వాళ్ళు నడిచే ఆ యొక్క ప్రాంతము మెట్టలు, కొండలు, లోయలు, పర్వతాలు అవన్నీ ఎక్కాల్సి వస్తుంది. సాఫు నేల కాదు కదండి నడవడానికి. ఎడారులు ఉంటాయి, ముళ్ళుంటాయి, చెట్లుంటాయి, తుప్పలుంటాయి, అవన్నిటి మీద పడి నడవాలి. వాళ్ళు నడవాలంటే ఎక్కువ కొవ్వు ఉందనుకోండి, కొవ్వు తిన్నటువంటి మరి ఇప్పుడు మనం ప్రతి ఆదివారం సండే మటన్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, చికెన్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. మాంసము ఎక్కువ ఉన్నటువంటి అవి తిన్నప్పుడు ఏమవుతుందంటే నిద్ర మత్తుగా ఉంటుంది కదండి, లేజితనంగా నిద్ర మత్తుగా ఉంటుంది. అందుకని ఈ యొక్క పూరల్లో తక్కువ శాతం కొవ్వు ఉంటుంది కాబట్టి ఆ పూరలు పంపించడానికి దేవుడు నిర్ణయించుకున్నాడు. అందుకే పూరలు పంపించాడు ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలకు. కొవ్వు శాతం చాలా తక్కువ ఉంటుంది. అయితే మరి దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది చూడండి, ఒక్క మాట నేను చదివి ముగిస్తానండి. ఆ అపోస్తుల కార్యంలో పౌలు చెప్తాడనమాట.
లాస్ట్ అధ్యాయం అండి, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఒక ఒక మాట చదివి నేను ముగిస్తాను చూడండి. ఇరవై ఆరు, మీరు వినుట మట్టుకు వింటురుగా విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. ఈ ప్రజలు కనులార చూచి చెవులార విని మనసార గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకున్నట్లు వారి హృదయము కొవ్వి ఉన్నది. పూరల్లో కొవ్వు లేదు, అందుకనే వారు కొవ్వు వాళ్ళకు ఉండొద్దని, వారు సాఫీగా వాళ్ళ ప్రయాణం జరగ జరగాలని పూరలను దేవుడు పంపించాడు కదండి. మరి మన ఆత్మీయ జీవితంలో మనం కూడా ఆత్మీయ ఇజ్రాయేలం కదండి. మరి మన ఆత్మీయ యాత్రలో సాగాలంటే మనకు కొవ్వు అనేది ఉండకూడదు. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే కొవ్వు పట్టిందంట హృదయాలకు. ఎలా కొవ్వు పట్టిందంటే దేవుని వాక్యం వినట్లేదు. చూడండి ఎంత చక్కగా వ్రాసాడు ఇక్కడ భక్తుడు. ఈ ప్రజలు కనులార చూస్తున్నారు దేవుని కార్యాలు, కనులార వింటున్నారు, మనసారా మరి గ్రహించి దేవుని వైపు తిరగట్లేదు. మనసారా గ్రహించి దేవుని వైపు తిరగట్లేదు అంటే ఏదో అవసరం వచ్చినప్పుడు దేవుని వైపు దేవుని దగ్గరికి వచ్చేవారు ఉన్నారు. అవసరం తిరిగిన తర్వాత దేవుణ్ణి చాటేసేవారు ఎంతమంది లేరండి. అందుకని వారి హృదయం అంట ఎలా ఉందంట, కొవ్వుతో నిండి ఉందంట. ప్రేమను దేవుని బిడ్డల హృదయకాల సమయంలో కొవ్వు ఉండకూడదు. కొవ్వు మళ్ళీ ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలంటే దేవుని వాక్యం వినాలి, గ్రహించాలి, దేవుని వాక్యం చదవాలి, ఆయన పైన మన హృదయాలు త్రిప్పి ఏకాగ్రతతో ఆయనను మనం సేవించాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఘనుడా, నీ ఘనమైన శక్తి గల నామను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభా, ఈ యొక్క daily Bread లో ప్రభా, ఇదిగో మాతో మాట్లాడుతున్నటువంటి నీ మాటలు బట్టి నీకు స్తోత్రాలు. ఇజ్రాయేల్ ప్రజలు నాయన మరి నాయన మాంసం కావాలని వారు ఏడ్చినప్పుడు ప్రభా పూరలను పంపించి వారి యొక్క నాయన తండ్రి మరి ఆకలి తీర్చారు తండ్రి. పూరల్లో ఉన్నటువంటి రెండు గుణాలు మేము ఈరోజు తెలుసుకున్నాం ప్రభా. వాటిలో మరి మాంసకృతులు ఎక్కువ ఉండవు నాయన, మంచి మాంసం కలిగినటువంటి నాయన ఆ యొక్క పూరలను వారికి ఇచ్చి పోషించావు. అయితే నీ వాక్యం సెలవిస్తుంది నాయన ప్రభా, హృదయము కొవ్వు పట్టింది, వాక్యం వినక కళ్ళారని కార్యాలు చూసి నాయన చెవులార వింటున్నారు కానీ హృదయము గ్రహించని హృదయం కలిగిన వారుగా, కొవ్వు పట్టిన హృదయం కలిగిన వారుగా ఉన్నారని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. మరి నీ వైపు తిరిగి నీ వాక్యాలు విని ఎవరైతే ఉంటారో వారి హృదయం కొవ్వు పట్టద్దు నాయన యేసయ్య. కొవ్వు లేని వారుగా నాయన మేము ఉన్నట్లుగా సహాయం చేయండి. నీ వాక్యాలు గ్రహించి వాక్య ప్రకారంగా జీవినట్లు జీవించినట్లుగా సహాయం చేయండి తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోమని, ఈ దినమంతా నీ కృప మాకు దయచేయమని యేసునామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord.